అందరికీ నమస్తే అండి. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అనే కంటే శవాల రెడ్డి అంటే బాగుంటుందేమో. ఎందుకంటే ఏం జరిగినా సరే ఆలస్యంగా వెళ్తాడేమో కానీ శవం కనబడితే మాత్రం అరక్షణం కూడా లేట్ చేయడండి. అలా గద్దల్లాగా వాలిపోతారంతే. అక్కడ వాలిపోయి ఏదో రకంగా శవ రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తారు. ఎంత నిస్సిగ్గుగా రాజకీయం చేస్తున్నారంటే వీళ్ళు. ఇంతకుముందు చెప్పాను కదా, వీళ్ళు ఈ పలాసలో కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట ఏదైతే ఉందో అతి నీచంగా దానికి కూడా రాజకీయ రంగు పులిమేసి ఒక రకమైన విష ప్రచారం చేస్తున్నారు కదా. ఒక పోస్టర్ రిలీజ్ చేసుకొచ్చారు, చూడండి ఒకసారి, చదివి వినిపిస్తా. ఇంకెంతమందిని ఎలా బలి చేస్తావు చంద్రబాబు నాయుడు, అసమర్థులను అందలం ఎక్కించి భక్తుల భద్రతను గాలికి, 18 నెలల్లో 23 మంది బలి, అయినా గుణపాఠం నేర్చుకొని చంద్రబాబు. అసలు నాకు తెలియక అడుగుతాను రే, మీరు మనుషులా రాక్షసులా? అసలు ఇందులో చంద్రబాబు నాయుడు గారికి కానీ ప్రభుత్వానికి కానీ అసలు ఏంట్రా సంబంధం? ఆ గుడి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంది, ప్రభుత్వ ఆధీనంలో లేదు. ఆ గుడి ప్రారంభమై మహా అయితే ఒక 4-5 నెలలు అవుతుందేమో. దానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఆ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, ఆ గుడి కట్టించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వయంగా బయటకు వచ్చి మేము ఎవరికీ చెప్పలేదు, మేము కూడా ఊహించలేదు ఇంతమంది జనం వస్తారని చెప్పేసి అని, మేము ముందస్తుగా అంటే మేము ముందుగా ప్రభుత్వానికి కానీ పోలీసు వారికి కానీ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, కానీ మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము కూడా ఊహించలేదు ఇంతమంది జనాభా వస్తారని చెప్పేసి అని, అనుకోని సంఘటన జరిగిందని చెప్పేసి అని ఆ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వయంగా మీడియాతో మాట్లాడుతూ చెప్తుంటే ఇక్కడికి వచ్చి సవటల్లారా రాజకీయాలు చేస్తారేంటారో మాకు అర్థం కావట్లా. jagan రెడ్డి నేను మనిషి అనుకుంటా పశువు అంటే సరిపోద్ది, పేరు మార్చేసుకో శవాల రెడ్డి అని చెప్పేసి నీకు కరెక్ట్గా సెట్ అయిపోద్ది అన్న. అదేం చెప్పు కానీ అదొక రకమైన సైకోతత్వం అన్న, ఇది సైకోయిజం అనే అనాలి. ఎంత ఇంట్రెస్ట్గా రాజకీయాలు, శవ రాజకీయాలు అంటే ఎవరైనా ఎక్కడైనా ప్రమాదం జరిగినా, తొక్కిసలాట జరిగినా, లేదంటే రోడ్డు ప్రమాదాలు ఎవరైనా చనిపోయినా వాళ్ళ మృతి గురించి వాళ్ళు చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ శవాలను అడ్డం పెట్టుకొని అనేక రకాల ప్రెస్ మీట్లు పెట్టేస్తూ ఉంటారు. వరుస ఒకటి ఒకదాని తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఇంకా రోజు 2-3 రోజుల వరకు కూడా ysrcp పార్టీ అఫీషియల్గా వాళ్ళ నాయకులకి రెస్ట్ ఉండదండి, ఖాళీ ఉండదు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు డ్యూటీ ఎక్కేస్తూ ఉంటారు. ప్రెస్ మీట్లు, ప్రభుత్వం పైన విమర్శలు చేయాలి కదా. మనిషివా పశువా? నీ హయాంలో మేము కూడా రాజకీయాలు చేయాలనుకుంటే కనుక నీ హయాంలో కచులూరు బోటు ప్రమాదం ఒకటి, కర్నూలు డ్యాము ఐడియా ఉందా నీకు? ఇంకా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చనిపోయిన అంటే ఇలాంటి విపత్తుల్లో కానీ ప్రమాదాల్లో కానీ చనిపోయిన మంది చాలామంది ఉన్నారు. మేము మాట్లాడలేక చాలా వరస్ట్గా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది మాట్లాడితే. మీకు మాకు తేడా ఉంటుంది. మేము ఇలా కూడా దిగజారిపోయి మాట్లాడితే ఇంతకు మించిన దిగజారిపోయిన రాజకీయాలు ఎవరు చేయడేమో నన్ను అడిగితే. అంత రాజకీయాలు అంత దిగజారిపోయి చేస్తున్నావు అన్న. మాని ఈ రాజకీయాలు చేయమాకు, ఇలాంటి రాజకీయాలు శుద్ధ బొక్క నీ వల్ల. నువ్వు నన్ను అడిగితే మనిషివి కాదు. కనీసం అక్కడ అయ్యో పాపం అని చెప్పేసి ఎవడు అనట్లా. ఆ చనిపోయిన వ్యక్తులను చూసో లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల బాధను చూసో ఎవరికి కనికరం అనేది లేదు ఇక్కడ. ఆ వీడియోలు ఆ ఫోటోలు తీసుకొచ్చి అక్కడ కూడా రాజకీయం చేయాలని చెప్పేసి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి స్వలాభానికి వాడుకుంటున్నాడు. వాళ్ళ చావుని ఈ శవాల రెడ్డి ఎవడైతే ఉన్నాడో తన రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నాడండి. ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఉన్నాడు రాజకీయ నాయకుడిగా, పైగా మాజీ ముఖ్యమంత్రి. మా దిక్కుమాలతనం. ఇక మొదలెడతాడు. ఇంకా రేపు ఎల్లుండి మళ్ళీ వచ్చేస్తాడు. బెంగళూరు వెళ్ళిపోయాడు కదా, బెంగళూరు నుంచి వస్తాడు మాట. చక్కగా దొరికేశారు కదా మనకి, అద్భుతం. ఆల్రెడీ 9 మంది చచ్చిపోయారని చెప్పేసి అనుకున్నాడు పాపం. ఇంకా మన వాడు ఆనందానికి అవతలు ఉండవు అన్నమాట. అనకూడదేమో పాపం మాటలు కూడా ఏమి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్నర్ ఫీలింగ్ ఇస్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి మనసులో ఇలాగే అనుకుంటాడు. ఇంక శవ రాజకీయాలు దొరికే, ఇంకా శవాలు దొరికినాయి మనకి రాజకీయం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇంక బెంగళూరు నుంచి ఇక్కడ దిగబడిపోతాడు. అక్కడికి వెళ్తాడు, ఏదో నాలుగు లేకి మాటలు మాట్లాడతాడు, ప్రభుత్వాన్ని ఉద్దేశించి నాలుగు విమర్శలు చేస్తాడు, దాన్ని కూడా రాజకీయంగా ఎలా రుద్దాలో అలా రుద్దేసే ప్రయత్నం చేస్తారు. ఇక తన నాయకులకి కార్యకర్తలకి రెస్ట్ ఉండదు, ఇంకా డ్యూటీ ఎక్కేస్తాడు. ఇంకా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, ఏదో రకంగా ఈ ప్రమాదానికి గల కారణం ప్రభుత్వమే అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదొక రోత రాజకీయం, ఇదొక దిక్కుమాల రాజకీయం. నన్ను అడిగితే నువ్వు రాజకీయాలకు పనికిరావు, పక్కన మానే శుభ్రంగా రాజకీయ సన్యాసం తీసుకుంటే మంచిదేమో. నిజంగా అన్న, జగన్మోహన్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకుంటే రాష్ట్ర ప్రజలకు ఎంతో కొంత మేలు జరుగుతుంది, మేలు చేసినట్టు అవుతావు. నీ వల్ల ఎవరికో ఉపయోగం లేదు. నీ స్వలాభాలకు రాజకీయాలు చేస్తున్నావు తప్పితే రాష్ట్ర ప్రయోజనాల గురించి నీవు ఇప్పటికొచ్చి ఏం చేసావో చెప్పు. రాష్ట్ర మేలు కోరి నీ కేసుల నుంచి తప్పించుకోవడానికి రాజకీయాల్లో ఉన్నావు అంతే. నువ్వు మళ్ళీ అధికారంలో రావడం కోసం ఇలాంటి శవ రాజకీయాలన్నీ చేస్తున్నావు అంతే. అంతకుముందు నువ్వు చేసింది ఏం లేదు ఇక్కడ. మన కర్నూలు ఇష్యూ అయినా అంతకుముందైనా నువ్వు ఇప్పుడు చేస్తున్న నీచ రాజకీయాలైనా సరే ఇవేవి కూడా ఏదో రకంగా నీ రాజకీయ స్వలాభం కోసం వాడుకుంటున్నావు తప్పితే రాష్ట్రం కోసమే మాట్లాడట్లే. రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, ఉపాధి గురించి, పరిశ్రమల గురించి వదిలేశారు. ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే విష ప్రచారం చేశారు, ఇమీడియట్గా మొదలెట్టేస్తారు. అది కూడా దరిద్రం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుందనుకోండి, దానిపైన విష ప్రచారమే. అంత ఎందుకు ఇచ్చారంటారు, ఆ స్థలం అన్ని ఎకరాలు ఎందుకు ఇచ్చారంటారు, ఆ రేటుకే ఎందుకు ఇచ్చారంటారు, దానిపైన విష ప్రచారం చేస్తారు. టీసీఎస్ పని చేశారు, కాగ్నిజెంట్ పని చేశారు, గూగుల్ డేటా సెంటర్ పని చేశారు, వర్కౌట్ అవ్వకపోతే మళ్ళీ క్రెడిట్ దుబ్బేసే ప్రయత్నాలు చేశారు.
రకరకాల విష ప్రచారాలు చేస్తారు, మెయిల్స్ పెడతారు, ట్విట్టర్లో ట్రెండింగ్ చేస్తూ ఉంటారు. మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రం ఎల్లప్పుడూ కూడా నాశనం అయిపోయే ఉండిపోవాలి, నాశనం అయి ఉండిపోతే మేము రాజకీయాలు చేయడానికి ఉంటుంది. ఇక్కడ మేము శవ రాజకీయాలు చేస్తాం. మా శవ రాజకీయాలు చేయడానికి ఇది ఒక అవకాశం అన్నమాట. అంతకుమించి ఏం కనపడట్లా. ఆ కర్నూలు బస్సు ప్రమాదంలో కూడా అలాగే చేశారు. రభస రభస రచ్చ రచ్చ చేశారు. ఎవడు కూడా చనిపోయిన వ్యక్తుల పట్ల లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పట్ల కనీసం కించింతైనా సానుభూతి చూపించకుండా వాళ్ళ చావుల్ని రాజకీయంగా ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నారు. అన్ని రకాలుగా విష ప్రచారం చేశాడు, చేయించాడు. ఇవాళ అదొక కొలుక్కు వచ్చింది. ఎవరైతే కర్నూలు బైక్ తోలే వ్యక్తులు ఎవరైతే ఉన్నాడో, ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో వాడు స్పష్టంగా చెప్పుకొచ్చాడు, మేము పడిపోయాం, పడిపోయిన తర్వాత ఒక ప్రమాదం జరిగిందని చెప్పి చెప్పుకొచ్చాడు. దాన్ని వదిలేశారు. ఈ తుఫాను ఏదైతే ఉందో దీని మీద పడ్డారు. అసలు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఈ తుఫానులోనే శవరాజకీయాలు చేద్దాం అనుకున్నారు, వర్కౌట్ అవ్వాల. కాసేపు వాళ్ళు విమర్శించే ప్రయత్నాలు చేశారు, వెటకారంగా మాట్లాడే ప్రయత్నాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దాన్ని వక్రీకరించి నానా రకాలుగా చెప్పే ప్రయత్నాలు చేశారు. అది వర్కౌట్ అవ్వాల, దాన్ని పక్కన పెట్టేశారు, వదిలేశారు. ఇవాళ ఉదయం లేచిన తర్వాత ఈ సంఘటన. నిజంగా మనిషి అన్నవాడు ఎంత బాధపడుతున్నాడంటే ఆ వీడియోలు కానీ లేదంటే పడున్న వ్యక్తులను చూస్తూ ఉంటే కళ్ళ నీళ్ళు మనకు కలుగుతున్నాయి. ఇక్కడ కనీసం వాళ్ళకి ఆ బాధ కూడా లేదు. అంతమంది చనిపోతే నిజంగా మనకి ఎలా ఉంటుంది? అమ్మ అన్యాయంగా అంతమంది చనిపోయారు కూడా ఫీలింగ్ మనకు కలుగుతుంది. కనీసం ఆ ఫీలింగ్ కూడా లేదు వాళ్ళకి. ఇంతమంది వ్యక్తులు చనిపోయారన్న బాధ లేదు. అయ్యో పాపం అని చెప్పేసారు అన్నట్లా. కనీసం ఆ కుటుంబ సభ్యులకి ఆ ప్రభుత్వం తరపు నుంచో లేదంటే ఇంకొక రకంగానో వాళ్ళని కాపాడదామనో, సహాయక చర్యలో మనం కూడా ఒక భాగం అవుదామనో, ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించే ప్రయత్నం చేద్దామని అన్న ఆలోచన లేనే లేదు. అది లేదు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఆసుపత్రుల్లో ఉన్నారో, మనం దీన్ని ప్రభుత్వం పైన ఎలా నెట్టేయాలి, ఏ రకంగా మనం రాజకీయ లబ్ధిగా మనం వాడుకోవాలి అన్న ప్రయత్నాలు తప్పితే మీకు అసలు కొంచెమైనా సరే ఆ ఆసుపత్రుల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళ పట్ల కానీ, చనిపోయిన వ్యక్తుల పట్ల కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల పట్ల కానీ కాస్తైనా సానుభూతి అనేది ఉందా అసలు? లేదంటే కేవలం శవరాజకీయాలు చేస్తే సరిపోతులే, ఈ సెంటిమెంట్లతోనే వర్కౌట్ అయిపోద్ది. మన గతంలో కూడా 2019లో కూడా ఈ సెంటిమెంట్లు చేసి ఈ శవరాజకీయాలు చేసి మనం అధికారంలోకి వచ్చాం, మళ్ళీ కూడా అదే స్ట్రాటజీని వాడదామని చెప్పేసి అనుకుంటున్నారా? ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ముఖ్యంగా మెయిన్ బాబాయ్ని లేపేసుకున్నారు కదా, అది బాగా వర్కౌట్ అయింది. తర్వాత కోడికత్తి డ్రామా అని చెప్పేసి అదొక సింపతి డ్రామా, తర్వాత పింక్ డేమన్ అన్నారు అదొక డ్రామా.
ఒక్కడే బిడ్డ అని చెప్పేసి కుటుంబ సభ్యులు మొత్తం అంతా కూడా రోడ్డెక్కి ప్రచారం చేశారు. 2019లో సింపతితో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు కూడా అదే బూచి చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. కేవలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే ఇలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి రుద్దేసే ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం తక్కువేం కాదు. అనుకోని సంఘటనలో ప్రమాదాలు ఎవరు అధికారంలో ఉన్నా జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చింది, లక్షల మంది చచ్చిపోయారు. ఏం చెప్పాలి దానికి? దరిద్రుడు అనాలా? సరే, ఒక ప్రమాదం ఒక మనిషి వల్ల ఇంకొకరి వల్ల ఇంకొకరి వల్ల జరగదండి. అనుకోని సంఘటనలు కొన్ని జరిగినప్పుడు మనం దాన్ని ఏదో విధంగా రాజకీయం చేసి లబ్ధి పొందాలని చెప్పి చూడకూడదు. మేము కూడా చూడాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి వచ్చేసాడు, రాష్ట్రంలో అడుగెట్టాడు. ఆ పాదం పడిందో లేదో రాష్ట్రంలో దరిద్రం పట్టేసుకుంది. ఇంత ఘోరాది ఘోరమైన సంఘటన జరిగిందని చెప్పేసి మేము మాట్లాడితే ఎంత వరస్ట్గా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుందా? రాజకీయంగా మాట్లాడుతున్నావా? లేదు కదా. ఎక్కడైనా సరే పాలసీల ప్రకారంగా రాజకీయాలు చేయండి తప్పితే ఈ సింపతి రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు, ఎక్కడైనా ఏదైనా ఒక ప్రమాదం జరిగితే దాన్ని మనం అనుకూలంగా మలిచేసుకుని దానిపైన ఒక విష ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఎక్కడైనా ఆపేస్తే బాగుంటుందండి. రోజు రోజుకి మీ పైన అసహ్యం పెరిగిపోతుంది, చిరాకు వచ్చేస్తుంది. వీడు మనిషి కాదురా బాబు అనే ఫీలింగ్ కలిగేసింది అప్పుడు మాకు. దయచేసి జగన్మోహన్ రెడ్డికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా మీ శవ రాజకీయాలు కట్టిపెట్టి.